హాయ్ అందరికీ నమస్తే అండి. ఒక ఫుల్ వీడియో చేసిన దేని గురించి అంటే ప్రమోషన్లు చేస్తే ఎలా ఉంటుంది, ప్రమోషన్ వల్ల యూజ్ ఏందనేది ఫుల్ వీడియోలో ఉందండి. నాకు చాలా మంది కాల్ చేసి అక్క నువ్వు ప్రమోషన్ వీడియో చేయాలి, మేము చాలా మంది మోసపోయినామని అడగడం జరిగిందండి. నేను ఒక నంబర్ పెట్టినా కదా స్క్రీన్ మీద అభిమానుల గురించి, చాలా మంది అయితే నాకు బాధపడుకుంటా చెప్పడం జరిగింది. దానికోసం ఫుల్ వీడియో చేసిందండి. ఈ షార్ట్ వీడియో కింద ట్యాగ్ చేస్తా, మీరు అందరూ కూడా ఫుల్ వీడియో చూడండి. చూసి నేను మాట్లాడింది జెన్యున్గా ఉందా, నేను చెప్పేది కొంతమందికి ఉపయోగపడుతుందా, కొంతమంది తెలుసుకోగలుగుతారా, యూట్యూబ్లో ఎలా ఉండాలి, ఏం చేయాలి, మోసపోవద్దని కూడా ప్రతి ఒక్కటి అయితే అందులో ఎక్స్ప్లెయిన్ చేసిందండి. నేను ఆ వీడియో చూసినాక ఆ వీడియోలో ఎలా అనిపించిందో నా మాటలు మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ షార్ట్ వీడియో కింద కూడా కామెంట్ పెట్టండి. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను ఇంకొన్ని చేయడానికి ముందుకెళ్తానండి. ఎందుకంటే కొంతమందిని అయితే ఆపడానికి ట్రై చేస్తానండి నేను. ఎందుకంటే మంచికే నేను వెళ్తాను తప్ప చెడుకైతే వెళ్ళేదాన్ని కాదు. వాళ్ళు బాధపడితే అంటే నాకు చూడలేకపోయినా ఇంత ఇంత డబ్బు తీసుకొని ఇలా చేయడం ఏందని బాధ అనిపించింది. ఓకేనా అండి, మరి నేనైతే ఎవరిని ఉద్దేశించి చేయట్లేదు. నాకు కాల్ చేసి చెప్పడం వల్ల నేను వాళ్ళ బాధ చూడలేక వీడియో చేసిన. మీరు ఫుల్ వీడియో మొత్తం చూశాక నాకు తెలియజేయండి. ఓకేనా friends, thank you so much అందరి, బాయ్.